Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. లడ్డూ పరిణామంలో పొద్దున్న శ్రీశైలంలో కూడా రెండు వేల ఇరవై రెండు ఆ సమయం నుంచి దానికి సంబంధించినటువంటి కంపెనీ వాళ్ళు ప్రొక్యూర్ చేసిన నెయ్యినే అక్కడ కూడా శ్రీశైలానికి కూడా చేశారు అనేది ఒక వార్త అయితే, ఈ తిరుమల లడ్డూకి సంబంధించినటువంటి కేసులో అప్రూవర్లుగా మారారు మొత్తం ముగ్గురు. అందులో టాప్ సైంటిస్ట్గా ఉన్నటువంటి బత్తుల సురేంద్రనాథ్ రెడ్డి, సారీ డాక్టర్ బత్తుల సురేంద్రనాథ్, ఈ డైరీ ఎక్స్పర్ట్, ఆయన అప్రూవర్గా మారారు అనేది వచ్చింది. ఇందులో ఏం చేశారు ఇది చూస్తే మొత్తం ముగ్గురు అప్రూవర్గా మారారు. దీని మీదే వాళ్ళ ప్రెస్ మీట్ కూడా నడిచింది. ప్రెస్ మీట్ సారాంశంలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది, చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచి చెప్తున్నటువంటిదే, వెంకటేశ్వర స్వామి మా కులదైవం అని, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఊరిని చూస్తుంటే ఆ స్వామివారి తిరునామాలు అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి, స్వామివారికి పరీక్షలు రాసినప్పుడల్లా, ఇవన్నీ కూడా ఆయన ముందు నుంచి ఎప్పుడు చెప్తున్నటువంటివి చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కూడా గత ఏడాది ఎప్పుడైతే ఈ విషయం బయటకు వచ్చి ఎన్డీఏ కూటమి మీటింగ్లో ప్రస్తావించారో అప్పుడే, ఇంకా మాట్లాడితే అంతకుముందే నాదెండ్ల మనోహర్ గారు ఈయన వెళ్ళినప్పుడు అయ్యా ఇక్కడ కల్తీ జరుగుతుంది చూడండి అని చెప్పారని, దాని తర్వాతే ఆయన దీక్ష తీసుకున్నారని ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ కార్యవర్గ సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడికి ఒక పాయింట్ అయింది. ఇక పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి విషయాలు చాలా స్పష్టంగా మనం ఏదైతే అన్నామో అదే మాట ఆయన కూడా చెప్పారు. సో అందరి ఆలోచన ఒకేలా ఉంది, ఇది ధర్మం మీద జరిగినటువంటి దాడి అని చెప్పి. ఒక పక్కన అప్రూవర్లకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవన్నీ వచ్చాయి. అందులో చెప్పినటువంటి విషయాలు చూడండి ఎంత ఆశ్చర్యకరంగా ఉన్నాయి అంటే, తిరుమలలో దర్శనాలు, వసతి ఏర్పాట్లలో ప్రోటోకాల్ మర్యాదలు ఇవన్నీ చేసి వాళ్ళని బుట్టలో వేసుకొని ఇవన్నీ చేసి బుట్టలో వేసుకొని కల్తీ నెయ్యి వ్యవహారంలో డైరీలకి సహకరించారట. ఇది ఆయన చెప్పినటువంటిది. సో ప్రోటోకాల్ ఇవన్నీ ఎవరు ఇప్పించినట్టు ఇప్పుడు? ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు వైవి సుబ్బారెడ్డి, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నారు. వీళ్ళేగా చేసింది, వీళ్ళే కదా. సో ఇక్కడ కూడా చాలామంది మాట్లాడుతున్నారు ఏంటంటే సుబ్బారెడ్డిని తప్పించేటువంటి పాయింట్ జరుగుతోంది, చిన్నప్పన్న దగ్గర ఆగిపోతుందని. ఎక్కడ ఆగదండి, ఏ ఏ అకౌంట్ నుంచి ఎవరెవరికి డబ్బులు వెళ్ళాయి ఏంటి అనేటువంటి చాలా స్పష్టంగా ఇందులో బయటపడుతుంది. సో ఇక ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చేశారు అని చెప్పి కొంతమంది డప్పు కొడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారికి క్లీన్ చిట్ ఏమీ ఇవ్వలేదు, చాలా స్పష్టంగా చెప్పారు. ఇది ధర్మం మీద జరిగినటువంటి దాడి, మతాచారాల పట్ల కనీస అవగాహన కూడా లేనటువంటి గత పాలకులు అన్నారు ఆయన. గత పాలకులు అన్నారు. సిబిఐ కానీ, కూటమి ప్రభుత్వంలో పెద్దలు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరు క్లీన్ చిట్ ఈ విషయంలో ఇవ్వలేదు. ఇచ్చాము అంటే, ఎవరైనా ఇచ్చాము అంటే అంతకు మించినటువంటి ఇక పాపం ఇంకోటి లేదు ఈ జన్మకి. తప్పు జరిగింది, ఖచ్చితంగా జరిగింది. మీ రాజకీయాలు పక్కన పెట్టండి, దయచేసి రాజకీయాలు పక్కన పెట్టండి. ఎవరైనా సరే, అది ముఖ్యమంత్రి గారైనా, ఉప ముఖ్యమంత్రి గారైనా, మంత్రులైనా, మొత్తం ఎన్డీఏ గవర్నమెంట్ అయినా, వైఎస్ఆర్సీపీ అయినా, ఎవరైనా సరే రాజకీయం పక్కన పెట్టండి. భక్తుల జోలికి, మనోభావాల జోలికి దయచేసి రావద్దు. చేసినటువంటి పాపం ఒప్పుకోండి, చేసినటువంటి పాపం ఒప్పుకోండి. ఆధారాలతో సైతం కనిపిస్తుంది చాలా క్లియర్గా.
N D D B report, C F T R I report, తర్వాత వచ్చినటువంటి ఎన్డీఆర్ఐ రిపోర్టు, ఎన్డీఆర్ఐ రిపోర్టులో వీళ్ళు మ్యానిపులేషన్ చేసినటువంటి తీరు. అందుకే ఏకసభ్య కమిషన్ని నియమిస్తున్నాం, దీంట్లో ఉన్నటువంటి వ్యత్యాసాలు ఏంటి చూడమని చెప్పని. రేపు కోర్టుకు కూడా చెప్తా, చాలా స్పష్టంగా చెప్తారు, ఎవిడెన్సెస్ అన్నీ కలెక్ట్ చేసుకుని తీసుకెళ్తారు. సో ఏ ఒక్కరికి దీంట్లో క్లీన్ చిట్ అయితే ఇవ్వలేదు, చాలా స్పష్టంగా. ఎవరు మాట్లాడినా మొత్తం అందరూ చెప్పింది ఒకటే, ఎవరైతే క్లీన్ చిట్ వచ్చిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారో వెయిట్ చేయండి, ఖచ్చితంగా ఇందులో ఎవరెవరున్నారో అందరికీ కఠిన చర్యలు తీసుకుంటాం, కఠినంగా శిక్ష పడించేలాగా తీసుకుంటాం, ఇందులో అదు అందులో ఎటువంటి మొహమాటం లేదనేదే కూటమి చాలా స్పష్టంగా చెప్పింది. భక్తులు కోరుకునేది మాటలు మాత్రమే కాదు, చేతలు కూడా కోరుకుంటున్నారు. సో ఈ అప్రూవర్లు మారారు, వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ఇవన్నీ క్లియర్ కట్గా ఉన్నాయి. టార్గెట్ చేశారా? లేదు, ఎవరిని టార్గెట్ చేయలేదు, చాలా క్లియర్గా ఉన్న వాస్తవాలే బయట పెట్టుకుంటూ వచ్చారు. సో ఈయన రీజనల్ కెమిస్ట్రీకి సంబంధించి ఐదేళ్ల కింద రిటైర్ అవ్వడం, రెండు వేల పదమూడు నుంచి టీటీడీకి సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ, నివేదికలు ఇస్తూ సహకరించడం ఇవన్నీ అయింది. అప్పుడు బాగానే ఉన్నారు. ఎప్పుడైతే వీళ్ళకి అవకాశం దొరికిందో చాలా చక్కగా ఆయన్ని బుట్టలో వేసుకొని వాడుకున్నారు. తర్వాత మిగతా వాళ్ళు ఈ డైరీలో ఎవరెవరు చేశారు, ఏం చేశారు అనేటువంటిది చాలా డీటెయిల్డ్గా చెప్పారు. ఇందులో ఏ సెవెంటీన్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ రసాయనాలు సరఫరా చేసే వ్యాపారి, బోలేబాబాకి నేనే చేశానండి అని చెప్పి అతను చెప్పాడు. నగదు వివరాలు ఇవన్నీ కూడా కోర్టు ముందు ఉంచి నేను తప్పు చేశానని ఆయన ఒప్పుకున్నాడు. ఏముంది ఇంకా వరుసగా వీళ్ళు రావాల్సిందే, అందులో ఏమీ లేదు. తర్వాత వీళ్ళు అలిపిరిలో అక్రమ వసూళ్ళుట నెయ్యి ట్యాంకర్ల దగ్గర నుంచి కూడా చర్యలకు సిఫార్సు చేస్తూ అక్కడ వాళ్ళకి సిట్ లేఖ రాసింది, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోండి అంటే ఏ ఒక్క ఆస్పెక్ట్ని కూడా వదలలేదు. తిరుమలని పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని, భక్తుల సెంటిమెంట్లని కూడా తోసిరాజని వీళ్ళు దాన్ని ఒక అక్రమ దందాకి అడ్డాగా మార్ మార్చేసుకున్నారు. క్షమించాలా వీళ్ళని? క్షమించాలా? ఆల్రెడీ వాస్తవాలు బయటపెట్టంగా ఏమేం కలిపారు దాంట్లో అన్నది అంతకుమించి చెప్పడానికి ఏమైనా ఉందా? ఇక మిగిలింది నిష్పక్షపాతంగా కఠినమైనటువంటి శిక్షలు విధించడమే. చెప్పాను కదా, లేదంటే భక్తులందరూ ఒకసారి అధికారాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు అంటే ఎవరు దాని ముందు ఆగలేరు. ఆ తర్వాత వాళ్ళ ఇష్టం, అంతకుమించి చెప్పగలిగింది ఏమీ లేదు ఈ కేసులో. ఇంకా పూర్తి స్థాయిలో నివేదికలు బయటపెట్టారు, ఆధారాలు బయటపెట్టారు. అసలు పాత్రధారులు ఎవరైతే ఉన్నారో ఆ వెనక సూత్రధారులు వాళ్ళని కూడా బయట పెట్టి తీరాల్సిందే. సిట్ చేస్తుందా, ఏకసభ్య కమిషన్ చేస్తుందా, సుప్రీంకోర్టు చేస్తుందా, సిబిఐయా, లేదు డైరెక్ట్గా ప్రధాని నరేంద్ర మోడీయే వచ్చి కూర్చుని ఇన్వెస్టిగేషన్ చేస్తారా, వాళ్ళ ఇష్టం. భక్తులకి సమాధానం చెప్పి తీరాలి, పాప ప్రక్షాళన జరిగి తీరాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.